ఇక ఈ నామినేషన్ ప్రక్రియలో ఏంటంటే హద్దులు దాటారండి ఒక్కొక్కరు ఆర్గ్యుమెంట్స్. అయితే ఒక్కొక్కరు అంటే అందరూ కాదు, ఒక్కొక్కరు అంటే రీతు సంజన ఆర్గ్యుమెంట్స్ అయితే అసలు ఆ peaks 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 blast అయిపోయిందండి. ఎంతవరకు బ్లాస్ట్ అయిపోయిందంటే రీతు డెమాన్ రాత్రి కలుసుకొని కూర్చున్నప్పుడు ఒకే దగ్గర ఫెవిక్విక్ లాగా అంటుకొని కూర్చుంటారు. వాళ్ళిద్దరూ కూర్చోవడం పడుకోవడం నేను చూడలేకపోతున్నాను, చూడలేక నా కళ్ళు నేను దుప్పట్ట కప్పుకొని మూసుకుంటున్నాను, నాకు ఇరిటేషన్గా ఉంది, సిగ్గుగా ఉంది, అలా ఉంది మీ బిహేవియర్ అన్నట్లు ఆమె పబ్లిక్గా నామినేట్ చేసినప్పుడు మాట్లాడటం అయితే ఎవరు హర్షించలేదు. అందరూ ఒకవైపు అయితే ఒకే తను ఒక్కదే ఒకే వైపు ఉంది సంజన. అందరితో తను తను డిఫెన్స్ చేసుకుని ఎందుకు మాట్లాడకూడదు మాట్లాడతాను అని చెప్తే మధ్యలో ఒక డెమాన్ దూరాడు, డెమాన్ కూడా ఇచ్చి పడేసిన సంజన. మరి ఈ శనివారం నాగార్జున గారు ఈ విషయానికి కూల్ చేస్తారో, ఎడిటింగ్ లో కట్ అయిపోద్దో, లేక సంజనకి ఇచ్చి పడేస్తారో అనే విషయాన్ని మాత్రం శనివారం వరకు చూడాలి. ఈ రోజు రాత్రి మాత్రం చూడండి, పీక్స్కి వెళ్ళిపోయింది. ఆ ఇచ్చి పడేయడం ఎలా ఉంటుందో, ఎడిటింగ్లో ఎంతవరకు కట్ అవుతుందో, ఎంతవరకు చూపిస్తారో మరి తెలియదు నాకు.